Telangana ప్రభుత్వం చిహ్నాన్ని మార్చబోతున్నదనే వార్తలు వస్తున్న నేపథ్యంలో అందులో kakatiya kala thoranamకి చోటు ఉంటుందా పోతుందనే ఒక సందేహం వరంగల్ పౌర సమాజాన్ని, మొత్తం తెలంగాణ పౌర సమాజాన్ని కాస్త ఆందోళనకు గురి చేస్తూ ఉంది. సో ప్రస్తుతం ఉన్న తెలంగాణ చిహ్నానికి ఇంకా అదనపు హంగులు చేకూర్చే ప్రయత్నం చేయండి. తెలంగాణ చరిత్రలో, సామాజిక చరిత్రలో అనేక పోరాట ఘట్టాలు ఉన్నాయి, ప్రజల జీవన ప్రమాణాలు పెంచిన ఘట్టాలు ఉన్నాయి, అలాగే విస్తరణవాదాన్ని ధిక్కరించిన పోరాటాలు ఉన్నాయి. సమ్మక్క సారక్క పోరాటం కావచ్చు, అలాగే ఇక్కడ రాచరికానికి వ్యతిరేకంగా రైతాంగ పో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కావచ్చు. ఇలాంటి దొడ్డి కొమరయ్య, సమ్మక్క సారక్క అదనపు పోరాట చిహ్నాలను చేర్చే ప్రయత్నం చేయాలి. అలాగే kakatiya kala thoranam అనేది ఒక రాచరిక చిహ్నంగా భావించొద్దు. అది తెలంగాణ మానవ జీవనానికి ఎంతో మేలుకొల్పిన రాజ్యంగా ఆనాటి చరిత్రలో అది నమోదైంది. అది రైతుల హృదయంతో, రైతుల జీవన విధానాలతో, ప్రజల సంస్కృతితో పురుడు పోసుకున్నది ఆ kakatiya kala thoranam. సో ఆ kakatiya kala thoranam ఖచ్చితంగా ఉంటూ ఇంకా అదనపు హంగులు చేకూర్చే ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం చేపట్టాలని కోరుతూ ఉన్నాను. ఎందుకంటే ఒక మొత్తం భారతదేశ చరిత్రలోనే అత్యంత ప్రజారంజకంగా పరిపాలించింది kakatiya సామ్రాజ్యం. ఓ దక్కన్ పీఠభూమిలో, ఎగుడు దిగుడున్న పీఠభూమిలో మంచి తటాకాలు, నీటికి నడకను నేర్పిన గొప్ప ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని ఇచ్చింది kakatiya సామ్రాజ్యం. ప్రజలను తన సంపదగా భావించి పరిపాలించిన ఒక తాత్వికతది kakatiya సామ్రాజ్యం. కాబట్టి దానికి ఒక తెలంగాణ ప్రజల ఆత్మ kakatiya కళాతోరణంలో ఉంది. సో ఆ kakatiya kala thoranam ఉంచుతూ ఇంకా అదనపు పోరాట సాంస్కృతిక చిహ్నాలను ఆడు చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని కోరుకుంటూ నేను Asnala Srinivas, Doddi Komaraiah foundation chairman.